అన్ని మంత్రములు ఇందే ఆవహించెను. అన్ని మంత్రములు ఇందే ఆవహించెను. వెన్నతో నాకు గలిగే వెంకటేశు మంత్రము. అన్ని మంత్రములు ఇందే ఆవహించెను. వెన్నతో నాకు కలిగే వెంకటేశు మంత్రము. అన్ని మంత్రములు ఇందే ఆవహించెను. నారదుడు జపించే నారాయణ మంత్రము చేరి ప్రహ్లాదుడు నారసింహ మంత్రము. నారదుడు జపించే నారాయణ మంత్రము చేరి ప్రహ్లాదుడు నారసింహ మంత్రము. కోరి విభీషణుడు చేకొని రామ మంత్రము. కోరి విభీషణుడు చేకొని రామ మంత్రము. వేరే నాకు కలిగే వెంకటేశు మంత్రము. వేరే నాకు కలిగే వెంకటేశు మంత్రము. అన్ని మంత్రములు ఇందే ఆవహించెను. వెన్నతో నాకు కలిగే వెంకటేశు మంత్రము. అన్ని మంత్రములు ఇందే ఆవహించెను. రంగగో వాసుదేవ మంత్రము ధ్రువుడు జపించే అంగమించే కృష్ణ మంత్రము అర్జునుడును. రంగగు వాసుదేవ మంత్రము ధ్రువుడు జపించే సంగమించే కృష్ణ మంత్రము అర్జునుడును. ముంగిట విష్ణు మంత్రము ముగిసుకుడు పఠించే. ముంగిట విష్ణు మంత్రము ముగిసుకుడు పఠించే. వింగడమైన ఆకు నవ్వే వెంకటేశు మంత్రము. వింగడమైన ఆకు నవ్వే వెంకటేశు మంత్రము. అన్ని మంత్రములు ఇందే ఆవహించెను. వెన్నతో నాకు కలిగే వెంకటేశు మంత్రము. అన్ని మంత్రములు ఇందే ఆవహించెను. ఇన్ని మంత్రములకెల్లా ఇందిరానాథుడే గురి పన్నిన అదియే పరబ్రహ్మ మంత్రము. ఇన్ని మంత్రములకెల్లా ఇందిరానాథుడే నాథుడే గురి పన్నినదియే పరబ్రహ్మ మంత్రము. నన్ను గావగలిగబో నాకు గురియగాను, నన్ను గావగలిగబో నాకు గురుడియగాను. వెన్నెల వంటిది శ్రీ వెంకటేశు మంత్రము, వెన్నెల వంటిది శ్రీ వెంకటేశు మంత్రము, వెన్నెల వంటిది శ్రీ వెంకటేశు మంత్రము. అన్ని మంత్రములు ఇందే ఆవహించెను, వెన్నతో నాకు కలిగే వెంకటేశు మంత్రము. అన్ని మంత్రములు ఇందే ఆవహించెను, వెన్నతో నాకు కలిగే వెంకటేశు మంత్రము. అన్ని మంత్రములు ఇందే ఆవహించెను, అన్ని మంత్రములు ఇందే ఆవహించెను, అన్ని మంత్రములు ఇందే ఆవహించెను, అన్ని మంత్రములు ఇందే ఆవహించెను.